హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం. మీ ముందుకు ఒక మంచి వీడియో అయితే వచ్చేసాము. ఇక్కడైతే చూడండి, మా మదర్ని అయితే అడిగి తెలుసుకుందాం ఏం చేస్తున్నారో. ఏం చేస్తున్నావు మమ్మీ?
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక హల్వా చేస్తున్నానండి. స్వీట్ ఐటము చాలా బాగుంటుంది. కరాచీ హల్వా, బాంబే హల్వా అంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది అండి. సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు.
మనకు స్వీట్ షాప్లో దొరుకుతుంది కదా ఫ్రెండ్స్, అలా చేసుకోవచ్చు మనము.
అలాంటిది
సో నేను ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక 1 కప్ అయితే మనం కార్న్ ఫ్లోర్ అయితే తీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి మనం. సో ఇక్కడైతే చూడండి వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. సో 1 కప్ కార్న్ ఫ్లోర్కి 2 కప్స్ వాటర్ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసేసుకుందాం అది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక స్టవ్ మీద అయితే గిన్నె అయితే పెట్టుకొని దాంతోనే ఒక 2 కప్స్ వాటర్ అయితే పోసేసుకున్నాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు షుగర్ అయితే వేసేసుకున్నాము. 2 కప్స్ వాటర్, ఒక 1 కప్ షుగర్. సో ఇప్పుడైతే మనం మంచిగా మిక్స్ చేసుకుంటూ బాయిల్ చేసుకోవాలి. అది మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. మనకు టైం కూడా ఎక్కువ తీసుకోదు, ప్రాసెస్ కూడా ఎక్కువ ఉండదు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, షుగర్ మొత్తం అయితే కరిగిపోయింది మంచిగా. ఇప్పుడైతే ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేద్దామండి.
సో కార్న్ఫ్లోర్ అయితే వేసేసుకున్నాం ఫ్రెండ్స్.
మంచిగా చిన్న చిన్నగా అయితే మిక్స్ చేసుకోవాలి, గడ్డలు కట్టకుండా.
కరాచీ హల్వా, బాంబే హల్వా అని అంటారంట.
చాలా బాగుంటుంది.
సో నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి నెయ్యి, ఒక 1 స్పూన్ నెయ్యి అయితే వేసేసుకున్నారు.
నెయ్యి గడ్డ కట్టింది అది.
సో మనం అది మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి అది కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు మొత్తం థిక్గా అయిపోయింది చూడండి.
మంచిగా అయితే దగ్గర పడుతుంది. ఇంకొద్దిగా అయితే నెయ్యి వేసేసుకుంటున్నా.
సో వర్షాలకి చల్లగా ఉంది కాబట్టి నెయ్యి అయితే గడ్డగట్టిపోయింది. సో చూడండి మనకి ఎట్లా వచ్చేసిందో. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదు. నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడ మా మదర్ అయితే కలర్ అయితే యాడ్ చేస్తున్నారు. మనకి ఇష్టం వచ్చిన కలర్ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కాజు, బాదము. సో ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసుకుందాం మనము, కలర్ మొత్తం మంచిగా కలిసేటట్టు.
సింపుల్గా అయిపోద్ది. చూడండి
మన ప్రాసెస్ కూడా ఎక్కువ ఉండదు ఫ్రెండ్స్.
చూడండి, మంచిగా సింపుల్గా అయిపోయింది.
కలర్ చూడండి మంచిగా.
అసలు కలర్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. బర్ఫీ కూడా అనొచ్చు మనం,
బర్ఫీ లాగానే ఇప్పుడు కొంతమంది చాలా ఇష్టంగా తింటారు
ఇష్టంగా తింటది ఇది. స్పెషల్గా కొనుక్కొని మరీ తింటారు.
అది.
ఇలా ఇష్టమైన వాళ్ళు ఇలా ఇంట్లో చేసుకుంటే మనం ఈజీగా చేసుకొని ఫ్రెష్గా ఉంటుంది.
ఫ్రెష్ కూడా ఉంటుంది మనకు.
ఎంతైనా ఎంత మంచి దాంట్లో అయినా బయట కొంచెం తినాలంటే ఇవాళ రేపు రోజుల్లో భయపడాల్సిందే, ఎట్లా చేస్తారు ఏం చేస్తారు అని.
భయపడాల్సి వచ్చింది. ఏమైంది, వర్షం మనకు తగ్గింది కదా.
మనకు తగ్గింది మంచిగానే దేవుడి దయ వల్ల. విజయవాడలో అయితే వరదలు వర్షాలు వచ్చి మనుషులు అల్లాడిపోతున్నారు.
అయ్యో ఫ్రెండ్స్, ఇవాళ నేను అనుతో కూడా మాట్లాడానండి. వాళ్ళైతే మంచిగానే ఉన్నారంట, సేఫ్గానే ఉన్నాం అంటే అని చెప్పింది.
ఏదో
చాలా మంది అయితే ఇబ్బందులు ఉన్నారంట.
అను అక్కతో మాట్లాడినావా?
ఇవాళ మాట్లాడిన మెసేజ్లలో మేము బాగానే ఉన్నామా ఆంటీ, పిల్లల హెల్త్ అది మంచిగా చూసుకోమ్మా, వర్షాల్లో బాగా జలుబు చేస్తుందంటే పర్వాలేదు అంటే చూసుకుంటున్నామని చెప్పింది.
ఆహాహా.
బాగానే ఉందంట. కానీ వేరే వాళ్ళకైతే బాగా ఇబ్బంది అవుతుందంటే చాలా ఇబ్బందులు ఉంది విజయవాడ మొత్తము.
అవును, మనం న్యూస్లలో కూడా చూస్తున్నాం కదా.
అన్న కూడా బాగా కష్టపడుతున్నాడు కదా అబ్బాయి అని చెప్పి, అవును అసలు రాత్రి పగలు మొత్తం అక్కడే తిరుగుతుండు అని చెప్పింది.
అవును. సో మేమైతే ఇక్కడ ఉన్నాం ఫ్రెండ్స్, మేమైతే అక్కడికి వెళ్ళి అయితే హెల్ప్ అయితే చేయలేము. సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే మీకు తోచిన సహాయం మీరు వెళ్ళి చూసి చెయ్యండి.
తోచిందో ఏదో ఒక హెల్ప్ చేయండి.
అన్నం కోసం అయితే చాలా మంది అయితే అల్లాడిపోతున్నారు. అట్లా ఇళ్ళకు నీళ్ళు వచ్చేసి, పాములు వచ్చేసి, పురుగులు వచ్చి, ఇంకా వరదలు అనేసరికి ఏమేమి వస్తాయి మనకే తెలియదు కదా, పాములు పురుగులు.
మనకే ఇప్పుడు కొద్దిగా చిన్నగా ఇక్కడ కొద్ది వర్షానికి చూడండి చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును,
చిన్న పురుగు రాగానే ఉరుకులు పరుగులు తీస్తాయి మా ఇంట్లో.
తీస్తాం మనం.
పాపం వాళ్ళు ఎంత
అట్లాంటిది వాళ్ళ ఇళ్ళల్లో నీళ్ళు వచ్చి అసలు ఎట్లుంటున్నారో అన్నాలు లేక.
ఇబ్బంది పడుతున్నారో పాపం. దగ్గర ఉంటే ఖచ్చితంగా నేను ఎంతో కొంత చేసేదాన్ని.
అవును.
ఫుడ్ హెల్పే, మనీ హెల్ప్ అయితే నేను చేయలేనండి. ఫుడ్ హెల్ప్ మాత్రమే నేను చేసేదాన్ని దగ్గర ఉంటే. మీ ఒక్కరైనా ఒక్క మనిషికైనా ఆకలి తీరిస్తే అది చాలా పుణ్యం అండి. ఇవాళ రేపు ఆ పుణ్యం అయితే ఉంటుంది. చేసుకోండి ఫ్రెండ్స్. అనునాగి వాళ్ళైతే మంచిగా హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళైతే ఫోన్పే, గూగుల్ పే నెంబర్ కూడా పెట్టారు వాళ్ళు వీడియోలో.
సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి, మనకి ఎప్పుడు లేనంత విధంగా వర్షాలు పడ్డాయంట ఈసారి.
అవును, చాలా పడ్డాయి. అసలు చూస్తుంటే నాకే భయం అనిపించిందండి. అసలు ఎట్లా అది కృష్ణమ్మ అంట, అది విజయవాడలో
prakasham బ్యారేజ్ కూడా పొంగిపోతుంది వరదతో.
అసలు పొంగిపోతుంటే భయమైంది నాకు కూడా.
అసలు రోడ్స్ బ్లాక్ అయ్యి మనకు చిన్న వర్షానికే మనకు అల్లాడిపోతాం.
అల్లాడిపోతారు,
అలాంటిది అంత పెద్ద వరదలు వర్షానికి మనుషులు అయితే పాపం అల్లాడిపోతున్నారు.
అల్లాడిపోతారండి. ఇక్కడ చూడు చూపి, ఇది కూడా అయిపోయింది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన బర్ఫీ కరాచీ స్వీట్, బాంబే స్వీట్ అయితే రెడీ అయిపోయింది.
మంచిగా రెడీ చేసి రెడీ అయిపోయింది.
కలర్ ఎంత మంచిగా వచ్చిందో చూడండి అసలు.
వచ్చింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తా.
ఇక్కడ మా మదర్ అయితే స్టవ్ కూడా ఆఫ్ అయితే చేసేస్తున్నారు. సో మనకి ఈ విధంగా ఏది చూపి స్పూన్స్ వేస్తే జారిపోయేటట్టు విధంగా మనం కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అంతే, ఇది మంచిగా అయింది, కరెక్ట్గా అయింది.
చూడండి, మనకు ఆల్రెడీ ఆ స్వీట్ స్మెల్ అయితే వచ్చేస్తుంది మనకి స్వీట్ షాప్లలో దొరికే.
వస్తుంది, మంచిగా వస్తుంది. అవును,
చెప్పు, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నా దగ్గరలో ఉంటే వెళ్ళి చూసి హెల్ప్ చేయమని చెప్పు.
అందరైతే హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. పాపం చాలా కష్టాల్లో ఉన్నారు విజయవాడ మాత్రము. నా సబ్స్క్రైబర్స్ ఉన్నా కానీ వేరే ఎవరున్నా కానీ వెళ్ళి అయితే మీకు తోచింది వాళ్ళకి ఫుడ్ అయితే ఇవ్వండి. ఎందుకంటే చాలా బాధలు చాలా ఇబ్బందులు ఉన్నారు వాళ్ళు. చూస్తే అసలు పాపం అనిపిస్తుంది. ప్లీజ్ అండి, మీకు తోచినంత ఏదో ఒక హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీకైతే నేను దండం పెడుతున్నా.
గవర్నమెంట్ కూడా హెల్ప్ చేస్తుందంట ఫ్రెండ్స్, కానీ మన వల్ల అయింది మనం కూడా చేస్తే.
చేస్తున్నారు, మంచిగానే చేస్తున్నారు, మనం కూడా చేయాలి. నా దగ్గర ఉంటే నేను ఫుడ్ ఒక 10 kgs 20 kgs ఏదో చేసి పోయి ఇచ్చి వచ్చేదాన్ని, కానీ నేను అంత దూరం వెళ్ళలేనండి.
సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.
హెల్ప్ చేయండి ఫ్రెండ్స్.
వాళ్ళకు నీళ్లు ఇళ్ళలోకి వచ్చేసి పడవలలో వచ్చి ఫుడ్ అయితే ఇచ్చి వెళ్తున్నారు వాళ్ళకి.
అవును,
సో అందరం అయితే కోరుకుందాం మనము తొందరగా వాళ్ళు మళ్ళీ నార్మల్ లైఫ్లోకి రావాలని. సో చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు, కరెంట్లు లేక, అసలు అన్నం లేక, ఇల్లు లేక, ఇల్లులు కూలిపోతున్నాయి. సో అందరం కోరుకుందాం ఫ్రెండ్స్. ప్రతిసారి గవర్నమెంట్ అయితే హెచ్చరించేదంట అక్కడ ఉన్న వాళ్ళకి వెళ్ళిపోండి అని. ఈసారి అయితే వాళ్ళకి ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదంట. సో దానివల్ల వాళ్ళు అట్లానే ఉండేసరికి సడన్గా మొత్తం వరదలు నీళ్ళు అవన్నీ ఇళ్లలోకి అయితే వచ్చేసినాయంట. సో మనమైతే కోరుకుందాం ఫ్రెండ్స్, తొందరగా వాళ్ళు నార్మల్ లైఫ్లోకి వచ్చేసి మంచిగా ఉండాలని. నెక్స్ట్ అయితే మన స్వీట్ ఎక్కడి దాకా వచ్చిందో చూద్దాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక ప్లేట్ అయితే తీసుకున్నాము, ట్రే. సో దానికైతే ఆయిల్ అన్న నెయ్యి అన్న అప్లై చేసుకోవచ్చు, మన ఇష్టము.
కొద్దిగా నెయ్యి.
మేమైతే నెయ్యి అయితే అప్లై చేస్తున్నాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనం మొత్తం అయితే ఒక ట్రేలో అయితే వేసేసుకుంటున్నాం. దానికి అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ట్రేలో అయితే వేసేసుకున్నాము మొత్తం మనం ఏదైతే చేసుకున్నామో. సో ఇదైతే ఒక 10 నుంచి ఒక 15 మినిట్స్ అయితే ఇక్కడనే పక్కన అయితే పెట్టేద్దాం. మనం కొంచెం చల్లారాలి, కొంచెం గట్టిగా అవ్వాలి కదా. సో దాని తర్వాత అయితే మనం మళ్ళీ కలుద్దాం. అయితే చూడండి ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్ అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాం. సో ఇక్కడైతే చూడండి మనం కట్ చేసేసుకుంటున్నాం. సో మనకి ఎక్కువ గట్టిగా అయిపోతే మళ్ళీ పీసెస్ అనేవి సరిగ్గా రావు. సో అందుకే కొంచెం మనం మెత్తగా ఉన్నప్పుడే కట్ చేసేసుకోవాలి పీసెస్ లాగా. అయితే చూడండి మా అక్క అయితే చూపిస్తుంది మనకు జెల్లీ లాగా చూడండి ఎలా వచ్చాయో. సో చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఇంకా కొంచెం సేపు అయితే ఇంకా గట్టిగా అయిపోద్ది, అది ఇంకా బాగుంటుంది. సో చూడండి మన కరాచీ హల్వా బాంబే స్వీట్ బర్ఫీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకున్నాం అసలు. మా అక్క అయితే తినేస్తుంది,
బాగుంది.
వచ్చిందిరా.
సో చూడండి ఫ్రెండ్స్,
అమ్మకి ఎక్కడైనా హోటల్లో పని పంపి చెప్పు అయిపోద్ది.
ఇంట్లో పని చేయలేదా ఆమె, ఇంకా హోటల్లో పని చేస్తుందా? ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ కూడా టేస్ట్ అయితే చేస్తున్నారు. ఎట్లుంది?
మస్తుగా ఉంది అసలు.
నిజంగా మంచిగా ఉంది. మనం బయట అయితే మనకు ఎట్లుంటుంది, ఏం చేస్తారు మనకు తెలియదు, కానీ ఇంట్లో చేసుకుంటే మనము చాలా నీట్గా మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు. స్వీట్ కూడా మనకి ఇష్టం నచ్చినట్టు వేసుకోవచ్చు.
నేను కొద్దిగా తక్కువ వేసిన, అంత ఎక్కువ స్వీట్ చేయలేదు.
అవును, కొంచెం ఎక్కువ స్వీట్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన కరాచీ స్వీట్ బాంబే హల్వా. ఈమె గుటుక్కు గుటుక్కు మింగేస్తుంది, మంచిగా నచ్చింది అనుకుంటే. ఎక్కువ స్వీట్ లేకుంటే నచ్చుద్ది మా అమ్మకి.
ఫ్రెండ్స్, స్వీట్ అయితే మంచిగా ఉంది, తిన్నానండి. విజయవాడ వాళ్ళకైతే విజయవాడ దగ్గర ఉన్న వాళ్ళందరూ వెళ్ళి హెల్ప్ చేయండి. ఎందుకంటే పాపం వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారండి.
అవును,
చాలా అంటే చాలా బాధేస్తుంది పరిస్థితి అసలు.
దీనమైన పరిస్థితుల్లో ఉన్నారు.
వాళ్ళకి ఇంత ఫుడ్ అయినా వెళ్ళి ఇవ్వండి మీరు.
అట్లాంటివి ఇవ్వండి. మీరు కూడా మీ వల్ల అయినా హెల్ప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు ఎవరికి ఏ పరిస్థితి వస్తుందో తెలియదు.
మనకైతే లేదు ఈరోజు
సో మనకు అవకాశం వచ్చింది ఒకళ్ళకి హెల్ప్ చేయడానికి. సో అది హెల్ప్ చేస్తే మనకు అవసరం ఉన్నప్పుడు మనీ అది మనకు పనికి వస్తుంది,
చెడు మన చెడు మనకు వెంట రాదండి, మన మంచే మన వెంట వస్తుంది.
పెంట్ వస్తుంది.
ఎప్పుడైనా కానీ మంచే చేయండి, చెడు మాత్రం కోరొద్దండి. నాకైతే ఇప్పుడే వెళ్ళిపోవాలనిపిస్తుంది కానీ నాకు అంత స్తోమత లేదండి. వెళ్ళి నేను వాళ్ళ ఫుడ్ డొనేషన్ చేసేంత.
సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఎవరికి ఎలాంటి పరిస్థితి వస్తుందో తెలియదు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి దగ్గరలో ఉన్న వాళ్ళు మీ వల్ల అయినా హెల్ప్ అయితే చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. Bye friends.
Bye అండి.